రాజా, డబ్బులు ఇందులో పెట్టేశాను, పేరు రాసి. ఏం చేస్తున్నావు?
కన్నా వీళ్ళు ఇంకొక రెండు నెలల్లో హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి ఎందుకు మనం ఐదు వేల నూట పదహారులు ఇవ్వడము?
మరి దాని మీద ఐదు వేల నూట పదహారులు ఎందుకు రాసావు?
ఒక పని చెయ్యి, దీన్ని అతికించకుండా ఇచ్చేసి. వాళ్ళు ఏమనుకుంటారు, నంబర్ చూస్తారు, లోపల డబ్బులు తక్కువ ఉన్నాయి, ఎక్కడైనా పడిపోయినాయి అనుకుంటారు.
ఇలాంటి చెత్త ఆలోచనలు అన్నీ చేస్తున్నావు ఈ మధ్య. ఇలాగే మన ఫంక్షన్ లో వేరే వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తే నీకు ఎలా అనిపిస్తుంది?
ఆ నేను అలా చేయనుగా. నేను పాత పద్ధతుల్లాగా చదివిన పుస్తకం రాపించి అప్పటికప్పుడే రాపిస్తాను ఎవరెవరు ఎంత ఇచ్చారని. కన్నా
ఆ చెప్పు రాజా.
నేను గొప్ప అవడం నీకు ఇష్టమేనా?
ఆ ఇష్టమే. నువ్వు గొప్పడు అయితే ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది నేనే కదమ్మా.
కార్లు బంగ్లాలు అవన్నీ కొనుక్కుంటే నువ్వు హ్యాపీయా?
ఆ హ్యాపీయే.
లక్షల లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ ఉందనుకో నాకు, అప్పుడు నువ్వు హ్యాపీయా?
చాలా.
ఒక్క నిమిషం ఉండు. ఆ డాక్టర్, మీరు చెప్పిన సేమ్ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయ్యి రెండు కిడ్నీలు ఇస్తానికి డోనర్ రెడీగా ఉంది. నా రెండు కోట్లు రెడీ చేసుకోండి, తీసుకొచ్చేస్తున్నాను మా ఆవిడ్ని.
సిగరెట్ తాగితే ఏమొస్తుందో తెలుసా?
పొగొస్తుంది.
బూడిద కూడా వస్తుంది.
అవును.
ఏది మళ్ళాను?
ఆహా, అనను.
ఏ
అంటే నువ్వు కొడతావు.
దేవుడా, మా ఆయన ఎప్పుడు నాతోనే ఎక్కువ స్పెండ్ చేసేలాగా, నాతో నవ్వుతూ కబుర్లు చెప్పేలాగా, ఇంకా నేను ఎక్కడున్నానా ఎక్కడున్నానా అని నా చూ నా కోసం వెతుక్కునేలాగా, నన్ను ఎప్పుడూ నవ్విస్తూ నాకు ఏం కావాలో తెలుసుకొని చూసుకునేలాగా చూడతాను. ఏంటి అలా చూస్తావు?
ఇవన్నీ జరగాలంటే వచ్చే జన్మలో నువ్వు స్మార్ట్ ఫోన్ అయి పుట్టాలి.
రాజా, నేను షాపింగ్ వెళ్తున్నాను, ఒక టూ థౌసండ్ ఇవ్వా?
ఏ ఏంటమ్మా హస్బెండ్ పట్టుకుని అదేం అడగటము? అసలు నువ్వు అలా కాదు అడగాలి. ఎలా అడగాలో నేను చూపిస్తా. ఇప్పుడు నేను వైఫ్ అనుకో, నువ్వు హస్బెండ్ అనుకో. కూర్చో కూర్చో, ఓకేనా? ఇప్పుడు నేను షాపింగ్ వెళ్తున్నాను అనుకో, ఓకేనా? వచ్చేసి కన్నా నేను షాపింగ్ వెళ్తున్నాను, నాకు టూ థౌసండ్ కావాలి, ఓకే తీసుకోను, ఓకే బాయ్. ఇలా అడగాలి, అర్థమైందా? తెలుగు ఇప్పుడు నువ్వు అడుగు ప్రాపర్గా.
ఓకే
ఇప్పుడు నేనే హస్బెండ్ మళ్ళీ వచ్చేసి గట్టిగా అడుగు.
రాజా, నేను షాపింగ్ వెళ్తున్నాను, నాకు టూ థౌసండ్ కావాలి.
తీసుకోమ్మా,
Thank you Raja, bye.
వెళ్ళరా. చాలా మంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఇంత సంతోషంగా ఎలా ఉంటారు మీ ఇద్దరు అని. ఏం లేదండి, నాకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నేను మా ఆవిడతో షేర్ చేసుకుంటాను, తను అర్థం చేసుకుంటది, అంతే సెట్ అయిపోతుంది అనమాట. అబ్బా చూడండి, ఇలాగే నా ప్రాబ్లమ్స్ అన్ని తనతో షేర్ చేసుకుంటా అనమాట. తను చూస్తారా, అర్థం చేసుకుంది.
అవును రాజా, నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్, ఆడవాళ్ళు ఎందుకు కాలుకి నల్లతాడు కట్టుకుంటారు?
ఆడవాళ్ళ లోపల ఒక పిశాచం ఉంటది, అది బయటికి రాకుండా ఉంటదని.
ఏం చెప్పావురా?
రాజా, కొంచెం నీ ఫోన్లో సుమతి నంబర్ చూసి చెప్పవా?
సుమతినా? ఏ సుమతి? కే సుమతి కావాలా, పి సుమతి కావాలా?
పి సుమతి.
పి సుమతినా? Nine eight four eight zero one two three two zero.
ఏదో ఒకసారి నా ఫోన్ నంబర్ చెప్పు.
హే, నీ నంబరా? Seven zero three
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఫైవ్ సెవెన్.
కమలా సార్.
చెప్పమ్మా, ఏంటి ప్రాబ్లం?
ఈ కన్ను కనపడట్లేదు.
అవునా, నీకు కావాల్సింది నేను రాస్తా, ఇదిగో.
ఏం రాశారు?
ఆ, క్లిప్. జుట్టు ముందుకుంటాం వల్ల ఆ కన్ను కనపడట్లేదు. క్లిప్ రాశాను, అది పెట్టుకో, కన్ను కనపడుతుంది. ఏం జరిగింది కన్నా?
ఇవాళ రేషన్ లైన్ లో మొదట నేను నించొని ఉంటే నన్ను దాటుకొని పక్కింటి పంకజం ముందుకు వెళ్ళబోయింది. దాంతో జుట్టు పట్టుకొని లాగేశాను.
తప్పు చేసావు కన్నా. లైన్ లో ముందెళ్తే లాగాల్సింది జుట్టు కాదు, రేషన్ సంచి.